ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం క్షం భక్షజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంశ్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం పన్ నమః.
శక్తి శక్తి ఓం శక్తి శక్తి ఓం శక్తి శక్తి ఓం శక్తి.
ధూమావతి దేవి అమ్మకు పూజని ప్రారంభించే ముందు ఏదైనా సరే ఇనప వస్తువు చాలా ముఖ్యమైనటువంటిది. శీల కానీ లేదా ఇనపది ఏదైనా రాడ్డు ముక్క కానీ తీగ కానీ అది లేని పరిస్థితుల్లో పినీస్ అయినా కానీ తీసుకొని దీనికి ధూమావతి దేవి అమ్మకు సంబంధించి 4 అక్షరాలతో ఉన్నటువంటి మంత్రాన్ని చెప్పాలి. ధూమ్ భాం గం క్రోం అనేటటువంటి అక్షరాన్ని ఒక్కసారి చెప్పుకొని చక్కగా అమ్మని మనసులో ప్రార్థించుకొని ఈ ఇనుప ముక్కని చక్కగా ఈ తర్పణాలు వదిలేటటువంటి గిన్నెలో పెట్టాలి. పెట్టిన తర్వాత మనము ఫస్ట్ రుద్రాక్షని దగ్గర తీసుకోవాలి. రుద్రాక్షమాల ఉన్నటువంటి వాళ్ళు మెళ్ళో ధరించవచ్చు. రుద్రాక్షమాలకి ధూమావతి రుద్రవర్ణే ధూమావతి రుద్రాక్ష పర రుద్ర భగవాన్ భైరవాంతక శ్మశానదేవి ధూమావతి దేవి శ్మశాన వాటికే ధూమావతి రుద్రయ భగవాన్ రుద్ర భగవాన్ ధూమావతి రుద్ర భగవాన్ అనేటటువంటి మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని చదివి చక్కగా రుద్రాక్షమాలని మెల్లో ధరించుకోవాలి. రుద్రాక్షమాల ధరించిన తర్వాత ఫస్ట్ ధూమావతికి పసుపు కుంకుమ వాడటానికి ఉండదు. కాబట్టి గంధము అనేటటువంటి పౌడర్ని తీసుకొని ధూమ్రవర్ణే దేవి ధూమావతి వాం గంధాం పరితర్పణాం కర్మణ్యే దేవి ధూమావతి మాం స్వగృహేణ దేవి సర్వదారిద్ర దోష నివారణి ధూమావతి గంధాం జలే త్వాం తర్పణే దేవి ధూమావతి.
మాం రక్షతో రక్షతో దేవి ప్రత్యంగరీ కృత్యాం ధూమావతి గంధాం పరికల్పతే జలేన తర్పణం అహం కరిక్షే అనేటటువంటి మంత్రాన్ని చెప్పుకున్నాక గంధముతో ఉన్నటువంటి పాత్రని ఇక్కడ పెట్టేసుకొని తర్వాత పసుపు కృత్యదేవతకు కావాల్సినటువంటి ద్రవ్యముగా వాడాలి. పసుపును తీసుకొని సర్వే హరిద్రా చూరణి దేవి సర్వే స్వగృహే మాం గృహలక్ష్మి త్వాం స్వగృహేణ సర్వదారిద్ర శక్తి దోష నివారణి. ఈ చెంబుని చేతిలో పట్టుకొని మన గుమ్మానికి పసుపు ఎలా అయితే రాసి ఆ గుమ్మానికి దారిద్రాన్ని తొలగిపోవడానికి వాడడం కోసము గుమ్మం పైన ఎటువంటి వాడు వచ్చిపోయినా కానీ వాడి యొక్క దారిద్రము దరిద్రము మన ఇంటికి పట్టకుండా ఉండడానికి కృత్యదేవత ఉంటుంది. ధూమావతి కృత్యదేవత. ఈ ధూమావతి కృత్యదేవత నేను మంత్రము స్క్రీన్ పైన ఇస్తాను. ఆ మంత్రాన్ని చదివి 12 సార్లు తర్పణంగా ఈ బేషన్లో వదలాలి. ఆ తర్వాత ఈ పసుపు నీళ్ళు దీంట్లో సుగంధ ద్రవ్యము కలిపి గుమ్మానికి శుభ్రంగా కడగాలి. తలుపులు, డోర్లు అన్నీ కూడా మొత్తము సమస్తము ఈ నీళ్ళతోనే తుడవాలి. తుడిచిన తర్వాత ప్రత్యంగరీదేవి మాతకు సంబంధించి ఒక బిందె తీసుకోవాలి. ఎందుకంటే ధూమావతి దేవికి కృత్యదేవతకు సమానమైనటువంటి పాత్ర ఉండాలి. సమానమైనటువంటి పాత్రలోనే నీళ్ళని ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ప్రత్యంగరీదేవి మాతకి రక్తవర్ణముని కనిపించేటటువంటి జలాన్ని మనము తర్పణంగా వదలాలి. ఈ రక్తవర్ణమైనటువంటి జలాన్ని తర్పణంగా వదలటానికి అర్థం ఏంటి అని అంటే, మనకి ఎవడైతే శత్రువులు ప్రయోగం చేస్తున్నా, లేదు శ్మశాన ప్రాంగణంలో కానీ, లేదా ఏదైనా శవానికి సంబంధించి కాలేటప్పుడు కూడా కొన్ని ప్రయోగ బంధనలు చేస్తూ ఉంటారు. ఆ చేసేటప్పుడు మనకి వాడు చెయ్యబోయేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉందో వాడికి రక్తం కక్కునేటటువంటి ప్రయోగాన్ని ప్రత్యంగరీదేవి మాత వాడి మీద తిరిగి వాడికి కొట్టుకునేటట్టుగా చెయ్యడానికి మనము కుంకుమ కలిపినటువంటి జలాన్ని 69 సార్లు తర్పణంగా ఇవ్వాలి. ఈ మంత్రాన్ని కూడా మీకు నేను స్క్రీన్ పైన ఇస్తాను. ఆ మంత్రాన్ని చదువుతూ 69 సార్లు ఈ బేషన్లో తర్పణంగా ఇవ్వాలి.
ఇచ్చిన తర్వాత చివరిలో ఫస్ట్ కలుపుకున్నటువంటి గంధము యొక్క నీళ్లు ఏవైతే ఉన్నాయో ఆ నీళ్ళని తీసుకొని ధూమావతి దేవి అమ్మకు సంబంధించి కళ్ళు మూసుకొని అమ్మ యొక్క వాహనము ఏదైతే ఉంటుందో రథము, రథం పైన ఉన్నటువంటి జెండా మీద ఉన్నటువంటి కాకిని మనము మనసులో గుర్తు తెచ్చుకోవాలి. ఆ తర్వాత ఇది ఈ గంధము నీళ్లు దీంట్లో 37 సార్లు వదలాలి. ధూమావతి దేవి అమ్మ రథానికి సంబంధించినటువంటి ఒక మంత్రం ఉంటుంది. ఎవడైతే ప్రయోగకరమైనటువంటి బాధలకు ధూమావతి దేవిని కలిపి ఏదైనా ప్రయోగం చెయ్యబోతున్నాడు అన్నా కానీ, లేదు ఎవరైతే దిష్టి మన మీద ఉంటుందో వాడి యొక్క దిష్టి ప్రభావం తగ్గాలన్నా కానీ మనకు ధూమావతి దేవి రథం పైన ఉన్నటువంటి జెండా కావాలి. ఆ జెండా తెల్లటి వస్త్రము, ఏదైనా ఒక తెల్లటి జాకెట్ ముక్క తీసుకొని ఆ జాకెట్ ముక్క మీద ఇవి తర్పణంగా వదలాలి గంధము నీళ్ళు. ఆ గంధము నీళ్ళు కనీసం ఎటు లేదన్నా 77 సార్లు లేదా 214 సార్లు తర్పణంగా వదలాలి. వదిలిన తర్వాత అప్పుడు పాలని తీసుకొని 1119 సార్లు లేదా 2024 సార్లు లేదా 5018 సార్లు లేదా 11,012 సార్లు క్షీరాన్ని తర్పణంగా వదులుతూ ఉండాలి. ఈ క్షీర మంత్రము అనేటటువంటిది 4 అక్షరాలు కలిగి ఉంటుంది. ఆ అక్షరాలు కూడా మీకు స్క్రీన్ పైన ఇస్తాను. చదివేటప్పుడు బయటికి శబ్దం అనేటటువంటిది రాకూడదు. మనసులో మాత్రం చదువుకుంటూ దీనికి పాల ప్యాకెట్కి కానీ లేదా మీ దగ్గర దారపాత్ర ఏదైనా ఉంటే దారపాత్రలో పాలు పోసుకొని చేతిలో పోసుకొని ఇలా వదులుతూ ఉండాలి. చేతిలో పోసుకోవాలి, ఇలా వదలాలి. స్పూన్తో అసలు వదలకూడదు. ఏదైనా ధారపాత్ర నుంచి వచ్చేటటువంటి పాలు మాత్రమే వదులుకోవాలి. ఇవి కనీసం లీటర్న్నర 2 లీటర్ల పాటు ఉంటాయి, ఉంచుకోవాలి. మళ్ళీ తెచ్చుకోవడానికి వీలుండదు మధ్యలో. ఇవి అన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటివి. ఇది అంతా ముగిసిన తర్వాత, తర్పణాలు అన్నీ అయిపోయిన తర్వాత మనము ధూమావతి దేవికి సంబంధించి సాంబ్రాణి పౌడర్ తీసుకొని చక్కగా ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎవరి ద్వారా మనకి ప్రాబ్లం ఉంటుంది, వారిని ఎలా మార్చుకోవాలి, వారిని మార్చుకోవడానికి మనకు ఎంత సమయం కావాలి అనేటటువంటిది ధూమావతి దేవికి మనం మనస్సంకల్పం చెప్పుకోవాలి. ధూమావతి దేవి అమ్మ, నేను ఫలానా గురువు గారు చెప్పినటువంటి నీకు సంబంధించినటువంటి ధూమ్రవర్ణి పూజని నిర్వహించుకున్నాను. ఈ ధూమ్రవర్ణి పూజ నా ఇంట్లో ఈ ధూపము పట్టినప్పుడు ఆ నెగటివ్ మొత్తము కూడా పారదోలేటటువంటి శక్తిని ప్రసాదించు. నా ఇంట్లో ఫలానా పిల్లగాడికి నెగటివ్ ఉంది, ఫలానా కుమార్తెకు నెగటివ్ ఉంది, నా భర్తకు నెగటివ్ ఉంది, నా భార్యకు నెగటివ్ ఉంది, లేదా నా తల్లిదండ్రులకు నెగటివ్ ఉంది అనేటటువంటిది ఏదైతే ఉందో అది చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత ఈ పౌడర్ని అష్టోత్తరముతో అందులో వేసుకోవచ్చు, తర్పణాలు వదిలినటువంటి పాలల్లో. లేదు అనుకుంటే ధూమావతి దేవిని మీరు స్వయంగా మీ మనస్సుకు ఎలా అనుకుంటే అలాంటి నామాన్ని అనుకుంటూ అందులో వేయవచ్చు. 11 సార్లు, 22 సార్లు, 44 సార్లు, 88 సార్లు, 123 సార్లు, అలా ఎన్నిసార్లైనా వదులుకోవచ్చు. ఎక్కువ సాంబ్రాణి పౌడర్ తెచ్చుకుంటే 1 కేజీ దాకా తెచ్చుకుంటేనేమో 124 సార్లు వదులుకోండి. లేదు తక్కువ పౌడర్ తెచ్చాము అనుకుంటే 11 లేదా 22 సార్లు అలా వదులుకోవచ్చు. ఆ వదిలిన తర్వాత బొగ్గును తీసుకొని మనకి దిష్టి తగలకుండా ఏదైతే మనము దేని నుంచి అయితే దెబ్బ తింటున్నామని మనకి సందేహం కలిగిందో ఆ దెబ్బ మరలా తినకుండా, అదే తప్పు మరలా జరగకుండా ఉండడానికి ఒక బొగ్గును తీసుకొని ఆ బొగ్గుని పట్టుకొని చెప్పాలి. గతంలో నేను ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోయాను, ఈ పనిని నిర్వహించబోయాను, ఆ పని అర్ధాంతంగా ఆగిపోయింది. ఆ ఆగిపోయినటువంటి పనిలో దెబ్బతిని మరలా నేను కోలుకొని మళ్ళా నేను ప్రారంభించబోతున్నాను. కాబట్టి అటువంటి నర ప్రయోగ దిష్టి బాధ ఏదైతే ఉందో అది తొలగిపోవాలని చెప్పి ఒక బొగ్గును తీసుకొని మరలా మీరు ప్రారంభించబోయేటటువంటి శ్రీకారం ఏదైతే ఉందో దాని పేరు చెప్పుకొని ఈ బొగ్గుని ఈ తర్పణాలు వదిలినటువంటి పాలల్లో పెట్టుకోవాలి. అందులో పెట్టేసిన తర్వాత పూర్తి అయిన తర్వాత, పూర్తిగా మొత్తము అయిన తర్వాత నైవేద్యాన్ని పెట్టుకోవాలి. ధూమావతి దేవికి అన్నము వండి ఆరబెట్టాలి. ఆరబెట్టిన అన్నము మనకు అన్నం ఎండిపోయిన తర్వాత పైన ఏదైతే బియ్యంలాగా గట్టిగా అవుతూ ఉంటాయో అలా అయినటువంటి పై పైన ఎండిపోయినటువంటి ఆ అన్నము రైస్ తీసుకొని దాంట్లో నెయ్యి, ఇన్ని లవంగాలు, తర్వాత నువ్వులు, తర్వాత బెల్లము, తర్వాత ఉప్పు, ఈ ద్రవ్యాలన్నీ వేసి బాగా కలిపి అక్కడ తర్పణాలు వదిలినటువంటి ప్లేట్ దగ్గర పెట్టి అక్కడ నైవేద్యాన్ని పెట్టాలి. ధూమావతి దేవి అమ్మ, నీవు శ్మశాన వాటిక దేవివి, నీకు ప్రీతికరమైనటువంటి ప్రసాదము అందిస్తున్నాను. నీవు తినేటటువంటి పదార్థము అన్నము వండి ఎండిపోయినటువంటి రైసు, అలానే నువ్వులు, లవంగాలు లేదా ఘాటైన పదార్థం మిరియాలు, బెల్లము, ఉప్పు, ఇటువంటి ద్రవ్యాలని పెట్టానమ్మా. ఈ నైవేద్యాన్ని స్వీకరించి తర్వాత దీన్ని ముద్దగా చేసి నేను పారేటటువంటి జలములో కానీ, చెరువులో కానీ, బావిలో కానీ దీన్ని నిమజ్జనంగా చేస్తాను, జలంలోకి అర్పించేస్తాను జలం. ఆ తదుపరి నాకున్నటువంటి పూర్తి దారిద్రాన్ని తొలగించి నేను తయారు చేసుకున్నటువంటి తర్పణాలతో కలిగి ఉన్నటువంటి పొగను వ్యాప్తి చెందేటటువంటి చూర్ణం ఏదైతే చేసుకుంటున్నానో ఆ చూర్ణానికి పూర్తిగా నువ్వు ఉండి, ప్రత్యంగరీదేవి మాత ఉండి, కృత్యదేవత కూడా ఉండి, తర్వాత నేను వెలిగించిన తర్వాత ఆ పొగ నా ఇంట్లో వ్యాప్తి చెందుతూ ఉంటే నా ఇంటికి ఉన్నటువంటి దరిద్ర నెగటివ్ శక్తి మొత్తము తొలగిపోవాలి అని చెప్పుకోవాలి. ఆ తర్వాత బియ్యపిండి చేత్తో తీసుకొని పాలల్లో వేసి బాగా కలపాలి. బాగా కలిపి ఈ బొగ్గు, సాంబ్రాణి పౌడరు, బియ్యపిండి, పాలు, తర్వాత కృత్యదేవతకు వదిలినటువంటి పసుపు నీళ్ళది, తర్వాత ధూమావతి దేవికి వదిలినటువంటి గంధము నీళ్ళు, తర్వాత ప్రత్యంగరీదేవి మాతకు వదిలినటువంటి ఈ తర్పణాల నీళ్ళు, ఈ నీళ్ళన్నీ కూడా పోసి క్షీరముతో తర్పణం వదిలినటువంటి పాలల్లో బియ్యపిండిని వేసి కలిపి మంచి ముద్దని, లావు ముద్దని చేయాలి. చేసిన తర్వాత 108 ఉండలు తప్పనిసరిగా 108 నామాలతో ఉండని చేసుకోవాలి. ధూమావతి అమ్మవారి యొక్క అష్టోత్తర నామం చదువుతూ ఒక ఉండని చేయాలి, పెట్టుకోవాలి. తర్వాత ఇంకో నామం చదవాలి, ఇంకో ఉండను పెట్టాలి. వాటిపైన కర్పూరం బిళ్ళలు పెట్టుకోవాలి. అవి రెండు లోపలికి ఒత్తేస్తే కర్పూరము ఆ పిండి రెండు కూడా ప్రెస్ అయ్యి రెండు కూడా అతుక్కొని ఉంటాయి. తర్వాత రోజు ఒకటి తీసుకొని మీరు వెలిగిస్తూ ఉంటే సాయంత్రం సమయంలో ఇకపై మీకు ఎవరు ఎటువంటి ఇబ్బందులు చేయాలన్నా 100కి 30% మాత్రం ఎఫెక్ట్ జరుగుతుంది, 70% రిజల్ట్ ఉంటుంది. నెగటివ్ అనేది లేకుండా 100కి ఒక 30% ఉంటుంది. ఆ 30% మీకు వీలైనప్పుడు, మీకు ధనము చేకూరినప్పుడు ప్రత్యంగరీ కృత్య ధూమావతి దేవి హోమం కానీ లేదా స్వయంగా ధూమావతి దేవి హోమం కానీ చేసి ఆ హోమంలో కాలినటువంటి బొగ్గులను తెచ్చి మరలా ఆ బొగ్గులని పగలగొట్టి పౌడర్ చేసుకొని డూప్ స్టిక్కులు కొనుక్కొచ్చుకొని ఆ డూప్ స్టిక్కుల పైన కొద్దిగా లైట్గా ఆ బొగ్గులు పౌడర్ చేసినటువంటిది తీసుకొని ఆ డూప్ స్టిక్ పైన వేస్తే చాలు, పూర్తి శక్తి పొందుతారు. ఇకపై ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇప్పుడు నేను ఈ కార్యక్రమం పలానా కుటుంబం కోసము నిర్వహిస్తున్నాను. వారికి గతంలో వేరొక బంధువులకు వాళ్ళకి నిర్వహించాను. వాళ్ళు విశేషమైనటువంటి ఆనందమైనటువంటి జీవితంలో ఉన్నారు. వాళ్ళు పూర్తిగా సెటిల్ అయిపోయారు. ఇప్పుడు ఇంకొకరి కోసము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చేయాల్సిన సమయం కూడా మీకు మిట్ట మధ్యాహ్నము 12:30 తర్వాత ప్రారంభించుకోవాలి. 2 గంటల సమయం లోపల పూర్తి చేసుకోవాలి. లేదు అని అంటే 4 గంటల సమయం లోపల పూర్తి చేసుకోవాలి. అప్పుడు ఈ ద్రవ్యాలతో ఏర్పడినటువంటి ఆ ఉండల్ని కానీ లేదా ఆ దుష్టిక్కులను కానీ వెలిగిస్తే మనకి విపరీతమైనటువంటి పాజిటివ్ శక్తి కలుగుతూ ఉంటుంది. కాబట్టి మీకు వీలైనంత వరకు ఏర్పాటు చేసుకొని నిదానంగా చేసి అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇది మన ప్రత్యంగరి కృత్య తాంత్రిక ప్రక్రియలో ధూమావతి దేవి యొక్క విశేషమైన నెగటివ్ శక్తిని తొలగించేటటువంటి ప్రయోగం ఇది. ఇది డైరెక్ట్గా ధూమావతి దేవిని కలిపి చేయటానికి ఉండదు. ధూమావతి దేవిని ఆడవాళ్ళు ఎవరైనా పూజించినా కొద్దిగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది. వెంటనే ఆమె రక్తాన్ని చూస్తూ ఉంటుంది. అందుకని ఆ రక్తము చూడకుండా ఉండడానికి మనం స్టార్టింగ్లో ఒక పినీస్ కానీ, ఒక ఇనప ముక్క కానీ, ఇనప రేకు కానీ పెట్టమన్నది అందుకని. కాబట్టి ఈ ప్రక్రియతో ఏంటంటే కృత్యదేవత ప్రత్యంగరీ దేవి మాత ఉంటుంది. కాబట్టి స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఈ ప్రయోగానికి సంబంధించినది నిర్వహించుకోవచ్చు.